అందరికీ వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మరొక చక్కని విషయాన్ని ధ్యానం చేసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. ప్రియులారా, దేవుని యందు విశ్వాసం ఉంచి మెల్లమెల్లగా మార్పునుంది దేవుని యొక్క కుమారులుగా కుమార్తెలుగా ఎదుగుచున్న మనలో ఎప్పుడైతే మన పూర్వపు స్థితిని, అంటే మొదట విగ్రహారాధన విడిచిపెడతాము, ఆ తర్వాత బొట్టని, ఆ తర్వాత మేకప్ అని, ఆ తర్వాత బూతులని, ఆ తర్వాత కొన్ని కొన్ని చెడు అలవాట్లు ఏవైతే ఉన్నాయో, కోపం, ద్వేషం, అసూయ, ఈ మోసం చేయడం, అబద్ధములు ఆడడం, ఇవన్నీ మెల్లమెల్లగా విడిచిపెడతాం. ఎందుకు అనేసి అంటే నేను క్రీస్తు సంబంధిని, క్రీస్తు స్వభావం ధరించుకోవాలి, నేను చెడుతనాన్ని విడిచిపెట్టాలి, నేను మారు మనస్సు పొందాను, అంతేకాకుండా నేను మారు మనసు పొందిన తర్వాత అలాంటివి చేయకూడదు అన్న స్పృహలోనే మనం ముందుకి సాగుతాం. అవునా? అయితే అదే ఉద్దేశముతో, అదే ఆత్మ నిగ్రహముతో, అదే కట్టుబాటుతో, అదే ఒక స్థిరమైన బలమైన ఒక దృఢ నిశ్చయతతో ముందుకు సాగాల్సిన మనలో కొన్ని రోజులకు, అంటే ఒక వన్ ఇయర్ కావచ్చు, లేదా టూ ఇయర్స్ కావచ్చు, లేదా ఆరు నెలలకే కావచ్చు, అంతకు ముందున్న పరిస్థితుల కన్నా దారుణాతి దారుణంగా ఇంకాస్త ఎక్కువ చెడ్డ వాళ్ళగా, ఇంకాస్త ఎక్కువ పాపము చేసేవారిగా, అసలు భయమే లేకుండా తిరిగేవారిగా ఎందుకు మారిపోతుంటారు? ఎప్పుడైనా ఆలోచించారా? నాకు అది పాపం తెలుసు, కానీ ఇప్పుడు చేసేస్తా ఉన్నాను. ఒకప్పుడు అది తెలీదు కాబట్టి చేశాను, ఇప్పుడు తెలుసు అయినా చేస్తున్నాను. తెలియక చేస్తే క్షమించబడతాము, తెలిసి చేస్తే లెక్కలోకి తీసుకోబడుతుంది, తీర్పులోకి వెళ్ళిపోతాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయం ముందు నేను మీతో చెప్ప చెప్పాలనుకుంటున్న అంశం ఏంటి అనేసి అంటే, ఎప్పుడైతే మన యొక్క హృదయాన్ని శుద్ధి చేసుకుంటామో, హృదయాన్ని శుద్ధి చేసుకొని యేసుక్రీస్తు ప్రభుల వారికి సింహాసనం వేసి ఆయన ప్రతిష్ఠించుకుంటామో, అదే హృదయములో ఆత్మ సంబంధమైన విషయాలతో మనము బిజీగా ఉండాలి. అంటే ఎల్లవేళలా అదే ధ్యాసలో, అదే ధ్యానములో అట్టి చక్కనైన ఆత్మానుసారమైన క్రియలు చేసుకుంటూ ముందుకు సాగాలి. కానీ మనము అలా కాకుండా లోకం వైపు కాసేపు, లోకపు ఆలోచనల వైపు కాసేపు, లేదా శారీరక ఎచ్చల వైపు కాసేపు, యవ్వనెచ్చల వైపు కాసేపు, ఇలా అంటే మన సహవాసము మన సహవాసము ఇంతకు ముందున్న వారితోనూ, లేదంటే ఆల్రెడీ భయభక్తులు లేకుండా చెడిపోయిన వారితోనూ, లేదంటే ఒక ప్రత్యేకమైన జీవితం జీవించాల్సిన మనము ఏం కాదలే అనో, లేకపోతే నేను వాళ్ళను మార్చేస్తాను అనో అని చెప్పి సొంత ఆలోచనతో ఏమాత్రము ఆత్మీయ పరిపక్వత లేకుండా ఉండి వారితో సహవాసం చేసినట్లయితే, ఇక్కడ ఏజ్ డజంట్ మ్యాటర్, అసలు వయసుతో సంబంధం లేదు. అది అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉన్న వాళ్ళకి కూడా ఇదే ప్రాబ్లం వస్తుంది. క్రీస్తు వరకు అంటే క్రీస్తు దగ్గరకు వచ్చినంత వరకు ఒక బ్రతుకుంటుంది, క్రీస్తులకు వచ్చిన తర్వాత ఒక బ్రతుకుంటుంది, క్రీస్తులకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక కన్ఫ్యూజన్తో కూడిన, అటు ఇటు పరుగులు పెట్టిన, ఒక స్తబ్దత లేని ఒక, అంటే శరీరము ఒకవైపు లాగడం, లోకం ఒకవైపు ఇష్టాన్ని చూపించడం, ఒకవైపు దేవుని ఆత్మ దుఃఖపడడం, ఈ పోరాటం అనేది ఉంటుందన్నమాట. ఈ పోరాటములో మనము గెలవాలి అంటే, ఈ పోరాటములో దేవుని పక్షముగా మనము నిలబడాలి అనేసి అంటే ఒక్కటే, మన యొక్క హృదయాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారికి వేసిన సింహాసనం ఏదైతుందో దాన్ని పదిలపరుచుకొని మరలా ఆత్మ సంబంధమైన వాటితో మనం నింపుకోవాలి. దీని గురించి యేసుక్రీస్తు ప్రభుల వారు లూకా సుసమాచార లూకా సువార్తలో పదకొండవ అధ్యాయంలో చక్కని ఉపమానం వాడు చెప్పారు చూడండి, ఇరవై నాలుగు నుంచి. అపవిత్రాత్మ యొక్క మనుష్యుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండెను. విశ్రాంతి దొరక దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళదని అనుకుని వచ్చి, ఆ విడిచి వచ్చిన నా ఇంటికి నేను తిరిగి వెళ్ళదని అనుకుని వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డమైన మరి ఏడు ఆత్మలను వెంటబెట్టుకొని వచ్చును, అవి అందులో ప్రవేశించి అక్కడనే కాపురముండును. ఏంటండి? అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుష్యుని కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డదగునని యేసుక్రీస్తు ప్రభుల వారే ఈ మాట చెప్పి ఉన్నారు. అంటే మొదటి కన్నా దారుణాతి దారుణమైన స్థితిలోకి దిగజారిపోతాము. ఎప్పుడు? మన హృదయాన్ని శుద్ధి చేసుకోకపోతే, అపవాద అపవాదికి, అపవాది సంబంధకులకు, అపవాది ఆలోచనలకు, అంటే లోకానుసారమైన పాపానుసారమైన తెలిసి కూడా తప్పు చేయడం అంటారు దీన్ని. మన స్థితి ఎలా ఉంటుంది అంటే, ఒకవేళ తప్పిపోతే మొదటి స్థితి కన్నా కడపటి స్థితి, అంటే క్రీస్తుని ఎరగక ముందు నువ్వు ఇంతో అంతో బెటర్, కానీ క్రీస్తుని ఎరిగి నువ్వు తప్పిపోతే, క్రీస్తు నుంచి వేరైపోతే దారుణతి దారుణంగా ఉంటుంది. సో దీన్ని బట్టి క్రీస్తు క్రీస్తులోకి రాకపోతే చాలు కదా అనుకుంటావేమో.
ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తులోకి రాకపోతే ఎప్పటికీ క్షమాపణ లేదు. నువ్వు క్రీస్తులో ఉంటే నువ్వు చెడిపోయినప్పటికీ నువ్వు మరలా నువ్వు దేవుని తట్టు తిరిగినట్లయితే, మరలా నువ్వు ఆత్మ సంబంధమైన విషయాల వైపు మరలిన మళ్ళినట్లయితే, మరలా నువ్వు నీ శరీరాన్ని దేవునికి అప్పగించుకున్నట్లయితే, నీ కన్నులను దేవునికి అప్పగించుకున్నట్లయితే, నీ చేతులను, నీ చూపులను, నీ ఆలోచనలు, నీ తలంపులను, నీ సమయాన్ని కూడా దేవునికి అప్పగించుకున్నట్లయితే, అంటే దేవుని వాక్యం చదవడానికి, దేవుని వాక్యం ధ్యానం చేయడానికి, ప్రార్థన చేయడానికి, సువార్త చేయడానికి, అదే మనలో ఈ బలహీనత ఉంది కదా, దీన్ని ఎలా నేను ఓవర్కమ్ చేయాలని చెప్పి దేవుని యొక్క సహాయం పొందుకోవడానికి మనం ప్రయత్నం చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఈ పోరాట పోరాటంలో ఉన్న వ్యక్తికి, పోరాడే వ్యక్తికి సహాయం చేయడానికి పక్కనే ఉంటాడు. అయితే ఆయన సహాయం తీసుకునే వారిగా మనం ఉండాలి. ఆయన సహాయం తీసుకునే వారిగా మనం ఉండాలి. ఎందుకంటే మన చెయ్యి పట్టుకొని నడిపించడానికి ఆయన మనం మనల్ని చిన్నపిల్లలుగా చూడట్లేదు, ఆయనకు బదులుగా జీవిస్తున్న వారిగా ఆయన చూస్తా ఉన్నాడు. మనల్ని బలవంతులుగా చేయాలని ఆశపడతా ఉన్నాడు. మనకు మనము మన యొక్క దృఢ నిశ్చయతతో పాపాన్ని ఎదిరించి, లోకాన్ని ఎదిరించి, లేఖనమే ఆధారంగా జీవిస్తూ ఆ నిత్యరాజ్యానికి పొందుకోవడానికి కావాల్సిన ఆ దృఢమైన బలమైన సాధకులుగాను, సాధనములుగాను, ఆ విశ్వాస వీరులుగాను, పోరాట యోధులుగాను ఆయన చూడాలని ఆశపడతా ఉన్నాడు. సో ఆ ప్రయత్నం మనమే చెయ్యాలి. దేవునికి ప్రార్థన చేసి ఆయన సహాయాన్ని పొందుకోవాలి. అయితే ఈ క్రమములో ఈ క్రమములో మనల్ని ఏమంటారో తెలుసా? చాలా మంది వీడు మారిపోయాడు, వీడు ఆడు, వీడు ఈడు, వీడు ఆళ్ళ సంబంధి, వీళ్ళ సంబంధి, లేదంటే వీడు హల్లెలూయా బ్యాచ్ అనుకుంటే నేను దూరం పెట్టుకుంటారేమో. ఏం పర్లేదు, నువ్వు నీ ప్రవర్తన ద్వారా నువ్వు మంచివాడివని తెలిస్తే ఖచ్చితంగా నిన్ను వాళ్ళ దగ్గర చేర్చుకుంటారు. వాళ్ళ గురించి నువ్వు ఆలోచించుకో, నువ్వు నీ గురించి ఆలోచించుకో. నీలో ఉన్న మార్పుని విడిచిపెట్టుకు, మరలా వాళ్ళ కోసం నువ్వు కాంప్రమైజ్ కాకు. అలాగని వాళ్ళతో సహవాసం చేయొద్దని నేను చెప్పట్లేదు, కానీ నీ ప్రత్యేకత నువ్వు కలిగి ఉండు. నువ్వు క్రీస్తు సంబంధివి, నువ్వు క్రీస్తు బిడ్డవు. లైకుల కోసము, కామెంట్ల కోసము, లేదా వైరల్ అయిపోవాలను, లేదా స్క్రీన్ స్క్రీన్ మీద నీ పేరు కనిపించాలను, రకరకాలుగా ఫేమస్ అవ్వాలను, లేదా సంపాదించుకోవాలను, అంటే క్రీస్తులకు వచ్చిన రాకముందు ఒకలాగా, క్రీస్తులకు వచ్చిన తర్వాత ఒకలాగా అనేది ఆత్మీయంగా ఎదిగేలా ఉండాలి తప్పించి దిగజారిపోయేలా ఉండకూడదు. రెండు నాలుకల ధోరణి అస్సలు ఉండకూడదు. ఎందుకంటే రెండు నాలుకలు పాముకుంటది. పాము పాముకి సాదృశ్యం ఎవరు? అపవాది, సాతాను. కాబట్టి జాగ్రత్త. చివరిగా ఒక మాట చెప్తా ఉన్నాను. లూకా సువార్త పదకొండవ అధ్యాయంలోనే ముప్పై తొమ్మిదవ వచనంలో ఈ విధంగా అంటున్నాడు. అందుకు ప్రభు ఇట్లనెను, పరిసయ్యులైన మీరు గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి చేయుదురు గాని మీ అంతరంగము దోపుతోను చెడుతనముతోను నిండి ఉన్నది. ఆ అంతరంగ పరిశుద్ధత దేవుడు కోరుకుంటున్నాడు. ఆ హృదయము ఏదైతే నీ ఆ హృదయం నిండుగా ఏదైతే నింపబడుతుందో దాన్ని బట్టే మనం చూస్తాము, దాన్ని బట్టే మాట్లాడతాము, దాన్ని బట్టే మన ప్రవర్తన ఉంటుంది. కాబట్టి ఆ హృదయాన్ని ప్రేమతో నింపుకోవాలి, ఆ హృదయాన్ని పరిశుద్ధతతో నింపుకోవాలి, ఆ హృదయాన్ని దేవుని యొక్క వాక్యముతో నింపుకోవాలి, దేవుని యొక్క ఆత్మతో నింపుకోవాలి. ప్రియులారా, ఆత్మతో నింపబడినట్లయితే వాడు ఆత్మానుసారుడిగా జీవిస్తాడు, పరిశుద్ధాత్మ నడిపింపులో జీవిస్తాడు. వాళ్ళు నిత్యరాజ్యానికి వారసులు అవుతారు. చెప్తున్నాను చూడండి, మనలో ఉన్న ప్రతి చెడు తలంపు, చెడు చూపు, చెడు చేయడం, అపవిత్రమైన ఏవైతే చేస్తామో, చెడ్డవన్నీ ఏమైతే చేస్తున్నామో, ప్రతి ఒక్క అలవాటు, ప్రతి ఒక్క దురాత్మ. నువ్వు అబద్ధాలు ఆడుతున్నావా? నువ్వు అబద్ధపు దురాత్మ కలిగి ఉన్నావు. చెడు సినిమాలు చూడాలని ఆశపడతా ఉన్నావా? నువ్వు చెడు సినిమా చూడాలని ప్రేరేపించి దురాత్మను కలిగి ఉన్నావు. నువ్వు మోసం చేయాలనో, అక్రమ సంపాదన చేయాలనో అనుకుంటున్నావా? నువ్వు అక్రమ సంపాదన సంపాదించే చెడు దురాత్మను నువ్వు కలిగి ఉన్నావు. మరి నువ్వు కలిగి ఉన్నది పరిశుద్ధాత్మ అయితే నిన్ను సర్వసత్యంలోకి నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ నిన్ను బలపరుస్తాడు. పరిశుద్ధాత్మ నిన్ను నిత్యరాజ్యానికి వారసుడిగా చేస్తాడు. పరిశుద్ధాత్మ పరిశుద్ధాలోచనలు కలుగు చేస్తాడు. పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళు మంచి పనులు చేస్తారు, దేవునికి అంగీకార యోగ్యమైన పనులు చేస్తారు, దేవునితో సహవాసం కలిగి ఉంటారు. ఆయనతో కలిగి ఉండే సహవాసములో ఏ దోషము ఏది ఉండదు. కాబట్టి గలతీయులకు రాసినటువంటి పత్రికలో ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఏవైతే ఆత్మ సంబంధమైన ఆత్మఫలం గుణలక్షణాలు ఉన్నాయో, అలాగే దానికన్నా ముందు పదహారు నుంచి పదిహేను నుంచి ఉంటుంది శారీరక క్రియలు ఏవైతే ఉంటాయో పెద్ద లిస్టే ఉంది. ఒకసారి మీరు చూసి చదువుకొని దాని ప్రకారము నేను ఆత్మ సంబంధిన లేదా దేవుని సంబంధిన అనే విషయాన్ని మీరు బ్యారేజ్ వేసుకోండి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మిమ్ములను పరిశుద్ధాత్మతో నింపి తన యొక్క బిడ్డలుగా ముద్రించాలని ఆశపడతా ఉన్నాడు. మీరు దురాత్మలతో నింపబడి అపవాది సంబంధములుగా ఉంటారా, దేవుని బిడ్డలుగా ఉంటారా అనేది మీ చేతుల్లోనే దేవుడు పెట్టి ఉన్నాడు. ఆ వివేచన దేవుడు మీకు అనుగ్రహించి ఉన్నాడు. ఆ విషయం కూడా మరొకసారి నా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాడు. ఇక నిర్ణయం మీదే. చెబుతున్న నాకు కూడాను, వింటున్న మీకు కూడాను దేవుడు మరొకసారి హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, నీలో దురాత్మ ఉంటుందా, పరిశుద్ధాత్మ ఉంటుందా? పరిశుద్ధాత్మను తొక్కిపెట్టి దొక్కపెట్టి ఒక మూలకు తోసేసి దురాత్మను నింపుకొని శరీరాన్ని సంతోషపరచుకున్నట్టుకు, లేదా శరీరేచ్ఛలు నెరవేర్చుకున్నట్టుకు, లేదా లోకానుసారమైన జీవపు డంబాన్ని కలిగి ఉన్నట్టుకు, లేదా మన ఈగోని, అంటే మనలో ఉన్న అహంకారాన్ని, నేను అనే తత్వాన్ని, లేదా నేను భర్త అనే తత్వాన్ని, లేదా నేను మగాణ్ణి అనే తత్వాన్ని, లేదా నన్ను ఎవడు చూడట్లేదులే అనే ఒక భయంకరపు దుర్మార్గపు ఆలోచనని లేదా గర్వాన్ని కలిగి ఉంటున్నావా అనే విషయాన్ని దేవుడు ఈరోజు నీకే ప్రశ్నిస్తా ఉన్నాడు, అడుగుతా ఉన్నాడు. కానీ ఒకటి ప్రియులారా, ఆయన నిన్ను క్షమించుటకే సిద్ధంగా ఉన్నాడు. నువ్వు మరలా వచ్చినట్లయితే, మరలా ఆయన సహాయం తీసుకుంటే నీకు సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాడు. మరలా నువ్వు ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఆయన నిన్ను ఆ నిత్యరాజ్యానికి వారసులుగా చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి మరోసారి హెచ్చరిస్తా ఉన్నాడు, నువ్వు ఇప్పటికైనా సరే మరొకసారి స్థిర నిర్ణయం తీసుకొని, ప్రభువా నేను నీ తట్టు తిరుగుతాను, నా బలహీనత మీద నాకు జయాన్ని దయచేయండి అని ప్రార్థించి వేడుకున్నట్లయితే, నిజంగా నువ్వు క్షమాపణ, నిజమైన క్షమాపణ అడిగినట్లయితే దేవుడు క్షమించి నిన్ను మరలా మరింత ఉత్సాహముతో, మరింత సంతోషముతో, ఆత్మతో నింపి, అభిషేకముతో నింపి తన సేవలు వాడుకోవడానికి, తనకు బదులుగా జీవింపజేయడానికి, ఒక లోకానికి వెలిగిచ్చే నిజమైన తారగా జీవించడానికి దేవుడు నిన్ను నిలబెట్టాలని ఆశపడతా ఉన్నాడు. సిద్ధమా? వస్తావా ఆయన దగ్గరకు? ఇస్తావా ఆయనకు మనసు? ఇస్తావా ఆయనకు అవకాశము? నీ బ్రతుకులో ఆయనకి అడుగు పెట్టనిస్తావా? నీ హృదయాన్ని ఆయనకు సింహాసనంగా మారుస్తావా? ఇక నీ ఇష్టమే. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, ఘనుడ గొప్పవాడ స్తోత్రములు, జీవంగల దేవా స్తోత్రములు. ఈ సమయం ముందు ప్రభు నీ యొక్క బిడ్డలతో సూటిగా మాట్లాడిన విధానం బట్టి స్తోత్రములు నాయన. ప్రభువా, మమ్మల్ని సరిచేయుటకు, మరలా మమ్మల్ని ప్రభువా హెచ్చరించి మీ తట్టు త్రిప్పుటకు, మరలా నాయన మమ్మల్ని ప్రేమించి మీ యొక్క నిత్యరాజ్యానికి వారసులు చేసుకున్నట్టుకు ప్రభువా, ఏదైతే మాకు అడ్డంగా ఉందో, ఏదైతే మమ్మల్ని ఆపుతుందో, ఏదైతే మమ్మల్ని బలహీనపరుస్తుందో ఆ యొక్క దౌర్భాగ్య స్థితి నుంచి మమ్మల్ని విడిపించుటకు ప్రభువా శ్రేష్టమైన నీ యొక్క వాక్కులతో మమ్మల్ని బలపరిచారు. ప్రభువా, ఇక నుంచి అయినా సరే, ఇకపై నుంచి అయినా సరే ఈ యొక్క వివేచనతో ముందుకు సాగుటకు సహాయం దయచేయమని. మాలో దయ్యాలు లేవు ప్రభువా, నీవు పెట్టిన దేవుడే ఉన్నాడు, ఆత్మదేవుడే ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు మాలో ఉన్నాడు. పరిశుద్ధంగా నేను జీవిస్తాను, పరిశుద్ధంగా ముందుకు సాగుతానని దృఢ సంకల్పంతో సాగుటకు సహాయం దయచేయమని, మాలో ఉన్న ప్రతి ఒక్క చెడును తరిమివేయుటకు, విడిచిపెట్టుటకు సహాయము మీరే అనుగ్రహించమని మమ్మల్ని.